నిన్న లొంగిపోయినటువంటి మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట నిన్న లొంగిపోయినటువంటి మల్లోజుల వేణుగోపాల్ని ఒక మైనింగ్ కంపెనీ తన బ్రాండ్ అంబాసిడర్గా నియమించాలనుకుంది. దీని వెనుక ఏం కుట్ర దాగి ఉంది, ఎందుకు అనేటువంటి విషయాన్ని మీ ముందుకు చాలా క్లియర్ కట్గా తీసుకొస్తా. నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైతే షేర్ చేయండి. మల్లోజుల వేణుగోపాల్ సిపిఐ మావోయిస్ట్ పార్టీకి సంబంధించి అనే కేంద్ర పోలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నాడు. ఆయన నిన్న మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట 60 నుంచి 70 మంది అనుచరులతో ఆయుధాలను అప్పజెప్పి ఆయుధాలను ఇచ్చేసి రాజ్యాంగాన్ని ఆయన తీసుకున్నాడు. మనమంతా కూడా మీడియాలో చూసినాం. ఆ లొంగిపోయిన మరుక్షణమే మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఒక మైనింగ్ కంపెనీ ఈ మల్లోజుల వేణుగోపాల్ ఒప్పుకుంటే మా కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా నియమిస్తాం, లొంగిపోయినటువంటి మావోయిస్టులకు పని కల్పిస్తాం అనేటువంటిది వాళ్ళు చెప్పారు. మరి ఈ స్టేట్మెంట్ వెనుక ఏం దాగి ఉంది అనేటువంటి విషయాన్ని మీ ముందుకు ఒకసారి తీసుకుందాం. ఒక్కసారి ఆ కంపెనీ ఏంది, ఏమన్నది ఆ మాటలు విందాం, ఆ తర్వాత లోతైన విశ్లేషణ చేసుకుందాం. లొంగిపోయిన మావోయిస్టులకు ఉపాధి కల్పించేందుకు, అట్లాగే లొంగిపోయిన మావోయిస్టు అధినేత మల్లోజుల వేణుగోపాల్ను బ్రాండ్ అంబాసిడర్గా నియమించేందుకు ఒక కంపెనీ ముందుకొచ్చింది. ఆ కంపెనీ పేరే లాయిడ్స్ మెటల్స్ అండ్ ఎనర్జీ అనే కంపెనీ. శిక్షణ ఇచ్చి తమ కంపెనీలో పనికి పెట్టుకుంటామని కూడా పిలుపునిచ్చింది. దీన్ని ప్రకటించింది సాక్షాత్తు ఎండి ప్రభాకరన్. 30 నుండి 40 సంవత్సరాలు అజ్ఞాతవాసంలో పనిచేసిండు. ఆయన మాతో ఇప్పుడు కలిసి పనిచేయడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకొచ్చిండు ఆ కంపెనీ ఎండి ప్రభాకరన్. ఇక దీనికి సంబంధించి కంపెనీ ఎప్పటి నుండి ఏం చేయాలనుకుంటుందో, ఈ స్టేట్మెంట్ వెనుక ఏం రహస్యం దాగి ఉంది, నిజంగా మావోయిస్టులకు ఆదుకోవాలని చూస్తుందా, లేదా మావోయిస్టులను ఆదుకోవాలనే పేరుతో అక్కడ మైనింగ్ని కొట్టేయాలని చూస్తుందా అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తాం. ఈ లాయిడ్స్ కంపెనీ గడ్చిరోలి జిల్లాలో 2007 సంవత్సరం నుంచి ఆదివాసీలను వెళ్ళగొట్టి మైనింగ్ తవ్వుకోవాలని చూస్తుంది. అక్కడ మావోయిస్టులు ఉండడం వల్ల ఈ పని వాళ్ళకి సాధ్యం కాలేదు. 2007 నుండి తవ్వడానికి ప్రయత్నం చేస్తే ఆదివాసీలు మావోయిస్టులు ఎప్పుడు ఎదుర్కొంటూనే ఉన్నారు, తిప్పి కొడుతూనే ఉంటున్నారు. ఇక 2017లో మళ్ళొక్కసారి అక్కడ ఈ మైనింగ్ని తవ్వాలని ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు ఈ మావోయిస్టు దళాలు లాయిడ్స్ కంపెనీకి సంబంధించినటువంటి వాహనాలన్నింటినీ కూడా తగలబెట్టిర్రు. ఆ కేసులో వందలాది మంది ఆదివాసులతో పాటు న్యాయవాది నరేంద్ర గాండ్లిక్, అట్లాగే విప్లవ రచయిత వరవరరావు, వీళ్ళిద్దరి మీద వందలాది మంది ఆదివాసుల మీద కేసులు పెట్టింది ఈ లాయిడ్స్ కంపెనీ. కొన్ని వందలాది మంది ఆదివాసుల మీద దౌర్జన్యం చేసింది, అక్రమ కేసులు బనాయించింది, నిర్బంధాలకు కారణమైంది ఈ లాయిడ్స్ కంపెనీ. మే నెలలో జరిగినటువంటి ఉద్యమం మీద తీవ్ర నిర్బంధం ఉంది మావోయిస్టుల ఉద్యమం మీద. ఆ నిర్బంధం ఉన్న రోజుల్లో లాయిడ్ కంపెనీ గనుల తవ్వకమే మాత్రమే కాదు, ఇనుప ఖనిజ శుద్ధి కర్మాగార కేంద్రాన్ని కూడా అక్కడే పెట్టుకోవచ్చని మహారాష్ట్ర ప్రభుత్వం, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ కొన్ని వేల ఎకరాలు ఆ కంపెనీకి దారాదత్తం చేసిండు. ఇప్పుడు చెప్పండి, ఆ కంపెనీకి వ్యతిరేకంగా 2007 నుంచి పోరాడినటువంటి మావోయిస్టులు, ఆదివాసీలు, విప్లవ రచయిత వరహర్రావు, అడ్వకేట్లు వీళ్ళందరి మీద కేసులు పెట్టించి అక్రమంగా నిర్బంధాలు చేయించి జైళ్ళకు పంపించి నానా ఇబ్బందులు గురి చేసినటువంటి కంపెనీ ఇప్పుడు దిగివచ్చి మేము మీకు పునరావాసం కల్పిస్తాం, మీకు మేము ఆదుకుంటాం, మా కంపెనీలో మీరు పనిచేయర్రి, మా కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా మీరే ఉండుర్రి అని చెప్పడంలో కోణం ఏంటంటే, మావోయిస్టుల నుంచి వెళ్ళి ఈ కంపెనీకి వ్యతిరేకంగా తిరుగుబాటు రాదు మల్లోజుల వేణుగోపాల్ని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకుంటే. మావోయిస్టులే పనిచేస్తారు కాబట్టి ఇంకో మావోయిస్ట్ వచ్చి వీళ్ళ మీద దాడులు చేయరు, కంపెనీని డిస్టర్బ్ చేయరు. అంటే వీళ్ళ కంపెనీ సజావుగా కొనసాగాలంటే అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర బీజేపీ ప్రభుత్వం, ఫడ్నవీస్ ప్రభుత్వంతో ఈ లాయిడ్స్ కంపెనీ సజావుగా ఈ అక్రమ మైనింగ్ తవ్వుకొని పోవాలంటే మావోయిస్టుల లొంగిపోయినటువంటి మాజీ మావోయిస్టుల యొక్క సపోర్ట్ కంపల్సరీ కావాలి, మల్లోజుల వేణుగోపాల్ సపోర్ట్ కంపల్సరీ కావాలి. కాబట్టి ఆయనను బ్రాండ్ అంబాసిడర్గా పెట్టింది తప్ప మావోయిస్టుల మీద ప్రేమతోటి పెట్టలేదు. ఇప్పటి వరకు ఒకవేళ ఈ మావోయిస్టుల మీద నిజంగా ప్రేమ ఉండి వాళ్ళకు పని కల్పించాలి, ఉపాధి కల్పించాలని చూస్తుంటే దేశం మొత్తం మీద ఇప్పటికే 2000-3000 మంది మావోయిస్టులు లొంగిపోయారు. మరి వాళ్ళకెందుకు ఇంతవరకు లాయిడ్స్ కంపెనీ ఉపాధి కల్పించలేదు అనేటువంటిది మన ప్రశ్న. ఎంతో మంది అగ్రనాయకులు కూడా లొంగిపోయినారు, వాళ్ళను బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకోవాలని ఎందుకు అనుకోలేదు అంటే ఆ ప్రాంతం మీద, ఆ గడ్చిరోలి ప్రాంతం మీద పూర్తిగా పట్టున్నటువంటి కోటేశ్వరరావు తమ్ముడు ఈ వేణుగోపాల్ని పెట్టుకుంటేనే ఉపయోగం, కంపెనీకి డిస్టర్బ్ ఉండదు, కంపెనీ సజావుగా కొనసాగుతుంది అనేటువంటిది ఈ లాయిడ్స్ కంపెనీ యాజమాన్యం, ప్రభుత్వం అనుకున్నటువంటి మాట. దాంట్లో భాగంగానే, ఆ కుట్రలో భాగంగానే ఆయన బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకుంటున్నారు. ఇది గమనించాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.